అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు ఒక స్త్రీ పాత కక్షలు పెట్టుకొని మీ మీద పగబట్టి మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి చేయని ప్రయత్నాలు అంటూ ఉండవు. కానీ మీ మంచి మనసు వల్ల దేవుడు మీ మీద అన్ని ప్రయత్నాలను విఫలం చేస్తారు. ఇక ఈరోజు మీ డబ్బు ఖర్చును పెంచే విధంగా ఖర్చులు అయితే జరుగుతాయి. అనుకోని అతిథులు ఇంటికి వచ్చేస్తారు. ఇక మీకు సమయం కూడా కాస్త వృధా అవుతుంది. మీ పిల్లలు కూడా మీ నుండి ఏదైనా మీకు ఈరోజు మరి కొనిపించాలని ఈరోజు పట్టుబట్టొచ్చు. ఏదైనా పెట్టుబడిని చాలా ఆలోచనాత్మకంగా ఈరోజు చేయాలి, లేకుంటే సమస్యలు అనేవి పెరుగుతాయి. మీ సన్నిహిత నమ్మకాన్ని గెలుచుకోవడంలో మీరు మీ విజయం సాధిస్తారు. మీరు ఎవరి మాటలను కూడా విశ్వసించకుండా ఉండాలి, లేకుంటే మీరు ఎవరితోనైనా గొడవ పడవచ్చు. కొన్ని వ్యాపార ప్రణాళికలు అయితే ఊపందుకుంటాయి. ఈ రోజు పరిహారంలో మీరు వినాయకునికి దుర్వా సమర్పించాల్సి ఉంటుంది. మరి ఈ రోజు చదువులపై ఆసక్తి మీలో ఇలా చేయటం ద్వారా పెరుగుతుంది. విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. వారు ఏ కోర్సులో చేరాలనుకుంటున్నారో ఆ కోర్సులో చేరే విధంగా వారికి మంచి అవకాశాలు అయితే అందుతాయి. ఆర్థిక విషయాల్లో మీకు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కార్యాలయంలో బాగా పనిచేయడం ద్వారా కీర్తిని పొందగలుగుతారు. మీరు పెద్ద లక్ష్యాన్ని సాధించవలసి ఉంటుంది. ప్రేమ వల్ల ఎలాంటి పెద్ద ప్రయోజనాన్ని కోల్పోకండి, లేకుంటే మీరు తర్వాత సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్త ఉండాలి, లేకపోతే మీకు నష్టం కూడా చేకూరుతుంది. పరిహారంలో ఈ రోజు ఒక పెద్ద బాదం ఆకును తీసుకోవాల్సి ఉంటుంది. ఆకు మీద 2 బీజాక్షరాలు రాయాలి. ఈ బీజాక్షరాలు రాయడానికి మీరు గంధం లేదా సున్నాన్ని ఉపయోగించాల్సి ఉంటుంది. గంధం లేదా సున్నంతో రావి చెట్టు పుల్లతోటి మీరు ఓం అనేటటువంటి అక్షరాన్ని రాయాలి. ఆ రాసిన తర్వాత ఓంకారాన్ని రాసిన తర్వాత సవ్య స్వస్తికి గుర్తు వేయాలి. ఇలా వేసిన తర్వాత మీరు ఆ ఆకును పారేటటువంటి నీళ్ళలో వదలాలి. ఇలా చేయడం ద్వారా మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ పారేటటువంటి నీళ్లు మీ అందుబాటులో లేనట్లయితే పెద్ద పళ్ళెంలో ఆకును వేసేసి ఆకులో ఉన్నటువంటి నీటిలో అక్షరాలు కరిగిపోయిన తర్వాత ఆ నీటిని మొక్కలకు వేసేయండి. ఇలా చేయటం ద్వారా కూడా మీకు మంచి జరుగుతుంది. మీకున్నటువంటి చెడు దృష్టి, నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటివి తొలగిపోయి మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు కూడా తొలగించబడతాయి. తర్వాత మీరు చూసినట్లయితే అమ్మవారి ఆలయ దర్శనం చేసుకొని శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 25, లక్కీ కలర్ సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.